Welcome to J P News.
Venkatagiri municipality Manulalapeta Rudramurthy ఆలయ ఆవరణంలో శనివారం ఉదయం దేవాంగ సంఘం ఆధ్వర్యంలోని దేవాంగ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో టెన్త్ మరియు జూనియర్, సీనియర్, ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన దేవాంగ సంఘం విద్యార్థిని విద్యార్థులను అభినందించి మెడల్స్, సర్టిఫికేట్లు, ప్రశంసా పత్రాలతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవాంగ రాష్ట్ర నాయకులు గుత్తి త్యాగరాజు, మన్నెముద్దు శ్రీనివాసులు, నాప కుమారస్వామి, స్థానిక నాయకులు శేషగిరిరావు, శివ, పలువురు సంఘ నాయకులు, తల్లిదండ్రులు, స్థానికులు హాజరై ప్రసంగించారు. విద్యార్థుల విజయాలు దేవాంగ సమాజానికి గర్వకారణమని పేర్కొన్నారు. యువత అభ్యాసంలో శ్రద్ధ చూపించి సమాజ అభివృద్ధికి సహకరించాలని పిలుపునిచ్చారు.
నమస్కారం నీకు.
అన్నా మౌనిక ఇంటర్ గాను వెయ్యి మార్కులకి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులు సీనియర్ ఇంటర్.
రండి ముందుకు రండి. సీనన్న ఆడేం కాదు, సన్నగా ఆ పక్క నిలబడుకో.
ఆ, దక్కల వెంకట రామచరణ్ తొమ్మిది వందల ముప్పై ఒకటి వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ముప్పై మార్కులు ముప్పై ఒక్క మార్కులు వచ్చాయి అబ్బాయికి. పోండనా, ఏంది మళ్ళా వాళ్ళు రావద్దు తీసుకోవటం.
ముళ్ళు కాడుకొని పంచెలు కట్టుకొని రావాలి. పట్టుకో. ఎడ వినాయక పట్టుకో. ఆ, పట్టుకో బాగా. ఆ, ఇటు పట్టుకో, పట్టుకో, పట్టుకో కానీ
నెక్స్ట్
బాగా. ఉమ్. షీల్డ్ పైకి పట్టుకో.
ఇంటర్మీడియట్ టాపర్
రావాలా వెనక్కి నిలబడుకుంటే రండి.
సరే, ఎవరు ఒకరు
శివ దగ్గర రా.
అయిపోయిందా?
అంతే కదా.
నా ఇంకోటి మిస్.
క్లాప్స్.
జై దేవాంగ, జై దేవాంగ, జై దేవాంగ.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తి త్యాగరాజు, ఆల్ ఇండియా దేవాంగ దేవాంగన్ కోస్టా కోస్టింగ్ ఫెడరేషన్ మీడియా ఇన్ఛార్జి, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ దేవాంగ సేవా సంఘానికి కన్వీనర్ని.
అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన దేవాంగ ముఖ్య నాయకులు. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం మన్లాల్పేట గ్రామంలో దేవాంగ విద్యార్థిని విద్యార్థుల్లో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన వారందరికీ కూడా ఇవాళ ఇక్కడ స్థానిక దేవాంగ నేతల ఆధ్వర్యంలో ప్రశంసా పత్రాలు, ప్రతిభా పురస్కారాలు, వాళ్ళకి జ్ఞాపికలు ఇక్కడ అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, కేవలం ఇది స్ఫూర్తి కోసరం, విద్యలో ఇంకా అనేక మంది ముందుకు రావాలి, విద్య చదవడానికి పేదరికం అడ్డు కాకూడదు అనే ఒకే ఒక కాంక్షతో, విద్య ద్వారానే ఈ సమాజంలో అభివృద్ధి చెందాలనే ఒక లక్ష్యంతో ఇక్కడ మన్లాలపేటకు సంబంధించిన, వెంకటగిరి బంగారుపేటకు సంబంధించిన దేవాంగ నాయకులు వాళ్ళ ఆశయం నెరవేర్చేందుకు ఇప్పుడున్న విద్యార్థులు, తర్వాత వారిని స్ఫూర్తిగా తీసుకుని వెనకలు చదువుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ముందుకు రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉంటే పోటీతత్వం అనేది విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈ పోటీతత్వంలో రాణించాలంటే ప్రభుత్వం కొంతవరకు వారి పరిధిలో వారు చేస్తున్నప్పటికి కూడా అనేక ప్రైవేటు విద్యా సంస్థలు కానీ, ప్రైవేటు కోచింగ్ సెంటర్లు కానీ ఊపందుకని జోరుగా ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా ముందుకెళ్ళాలంటే ఆర్థికంగా మనం దృఢ నిశ్చయంతో ఉండాలి, సరైన ప్రణాళికలతో ఉండాలి, సరైన ఆలోచనలతో ఉంటే తప్ప సక్సెస్ సాధించేది కష్టంగా ఉంది. కానీ మనసుంటే మార్గం ఉందని పెద్దవాళ్ళు ఎలాగైతే చెప్పారో ఆ ఆలోచనలను దృష్టిలో పెట్టుకొని ప్రతి విషయానికి కూడా అనేక రకాలైన దారులు ఉన్నాయి. అందరూ కూడా సమిష్టిగా కూర్చొని ఇదే విధంగా ఒక ఐకమత్యంతో సరైన నిర్ణయాలు కానీ తీసుకోగలిగితే మనలో ఎవరు కూడా తక్కువ కాదు. ఎందుకంటే ఇవాళ మనం మనం మన ఋషి రుద్రమూర్తి గారి ఆలయం దగ్గర ఉన్నాం. కారణం, ఈరోజు ఒక లక్ష్య సాధన భగవంతుని అనుగ్రహంతో ఇవాళ మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశంలో కూడా మనకి భగవంతుడి కృషితోనే, భగవంతుడి అనుగ్రహంతోనే మనం ఇక్కడ ఉన్నాం. అలాంటి బిడ్డలు మన బిడ్డలు సరస్వతి పుత్రులు, సరస్వతి పుత్రికలు. ఇవాళ చూడండి, అనేక దగ్గర కూడా మన వాళ్ళు చాలా గట్టిగా రాణిస్తున్నారు. కానీ సమాజంలో బతకడం, సమాజంలో ప్రయాణించడం మరొక రకం. ఈ విధంగా కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి.
అదేవిధంగా ఇంకా కూడా మనవారు అనేక రంగాల్లో రాణిస్తూ తమ ఉనికిని చాటుకోవడంలో కాస్త వెనకబడి ఉన్నారనేది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా తాము చేస్తున్న రంగాల్లో ముందుకొచ్చి తమ వంతు సహాయ సహకారాలని మన బిడ్డలకిచ్చి వాళ్ళను కూడా ఉత్తేజ మంచి ప్రోత్సహించి వాళ్ళని మంచి ఉన్నత స్థితుల్లో చేరేదానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్, జై దేవాంగ.
ఇక్కడ విచ్చేసిన దేవాంగ పెద్దలందరికీ నమస్కారము. అలాగే ఇక్కడ మలాలపేట గ్రామస్తులకి, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సహకరించిన మా మిత్రులు, ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవ తరగతి మరియు ఇంటర్ ఉత్తమ స్థాయిలో ఫలితాలు అందుకున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహాలు అందించడమే ఈ ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమము. అలానే ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే కార్యక్రమం చేస్తాము. పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించండి. మా తరపున మీకు ఏం కావాలో మమ్మల్ని దేవాంగ పెద్దలైతే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు విచ్చేసిన గుత్తి త్యాగరాజన్న కానీ, నాపా కుమారస్వామి సార్ కానీ, మన శ్రీనివాస సార్ కానీ, ఇక్కడ లోకల్గా ఎవరైనా కానీ సంప్రదించండి. మీకు విద్యకి మీకు ఏం అవసరం అవుతాయో, స్కాలర్షిప్లు అయితేనేమి, ఒక గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడటం ఏమిది, కాలేజీల్లో మాట్లాడటం అయితేనేమి, స్కూల్లో మీకు ఏదైనా ఇబ్బందులు జరిగినా సరే వీళ్ళ దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా వాళ్ళు సాయశక్తులా ప్రయత్నించి మీకు పరిష్కారం అందిస్తారు. ప్రతి సంవత్సరం మనం ఇలానే దీన్ని ఇంతటితో వదిలేయకుండా ఒక పండుగలాగా, ఒక దేవాంగ విద్యార్థిని విద్యార్థుల దేవాంగ పండుగలాగా దీన్ని వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి, పిల్లలతో కలిసి మనం ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవాలి. ఇక్కడ విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు మరోసారి చెప్తున్నాను, వాళ్ళకందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదులో ఇంతమంది మన వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో దాదాపు ఒక వంద మందికి పైగానే ఉత్తమ ఫలితాలు అందుకున్నారు. మన వెంకటగిరి మున్సిపాలిటీలో వంద మందికి పైగానే ఉత్తమమైన విద్యార్థులు ఉన్నారు. ఈ వంద మంది రేపు రెండు వందల మంది అవ్వాలి. ఆ రెండు వందల మంది రేపు వచ్చే సంవత్సరం కాకుండా పై సంవత్సరం మూడు వందల మంది అవ్వాలి. పెరుగుతూనే పోవాలి. మన పిల్లలందరూ ఉన్నత స్థాయిలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో మన వాళ్ళు ప్రథమ స్థానంలో కూర్చోవాలని నేను భావిస్తున్నాను.
అండి, ఇక్కడ వచ్చేసిన ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఆశీస్సులు ప్లస్ శుభోదయం. ఈ స్కాలర్షిప్లు పిల్లలు చదువుతున్నారు, బాగుంది. వాళ్ళ నాలెడ్జ్ పెంచుకోవడానికి ఇంకా కృషి చేయాలి. అలాగే పిల్లలు ఎందుకు అంటే పిల్లలు చదివితే మంచి నాలెడ్జ్ వస్తుంది. నాలెడ్జే కాకుండా ఆ భావితరాలకు కూడా పునాది వేయాలి. అలాగే మీ తర్వాత కూడా ఇంకా పిల్లలకి ఉత్సాహం కలిగించాలంటే మీ ఇప్పుడు చదువుకున్న పిల్లలు, రాబోయే పిల్లలు కూడా బాగా ఇంకా చదువుకొని మంచి ఫలితాలు తెచ్చుకొని, మీరు చదువుకుంటున్నారు, బాగుంది, మంచి మార్కులు వస్తున్నాయి. కానీ నాలెడ్జ్ is చాలా గొప్పది. ఈ ఒక్క పుస్తకాలే కాదు, జనరల్ నాలెడ్జ్ పెంచుకునేదానికి పేపర్స్లో ఉన్న ఎడిటోరియల్స్ కానీ, ఇంకా చాలా మంచి బుక్స్ బుక్స్ అనేది రీడింగ్ చదివితే మంచి నాలెడ్జ్ వస్తుంది. మంచి మంచి బుక్స్ చదవండి, మంచి నాలెడ్జ్ పెంచుకోండి. అలాగే ఇన్ ఫ్యూచర్ అంటే మీరు ఎంచుకునే సబ్జెక్టులు, ఇప్పుడు టెన్త్ క్లాస్ కాబట్టి అన్ని సబ్జెక్టులు ఉంటాయి. అలాగే ఇంటర్మీడియట్లో తీసుకునే సబ్జెక్టులు కానీ, అలాగే డిగ్రీలు నెక్స్ట్ డిగ్రీలో తీసుకునే సబ్జెక్టులు కానీ తీసుకుంటూ, అలాగే జనరల్ నాలెడ్జ్ పెంచుకుంటూ, మీ మేధస్సుకు పదును పెట్టుకుంటూ, అలాగే రాబోయే తరాలకు మీరు ఆదర్శం కావాలని, రాబోయే కాలాల్లో ఇంకా వృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ మల్లాలపేట, బంగారుపేట, ఈ వెంకటగిరి నియోజకవర్గం మన దేవాంగ పెద్దలకు నమస్కారం.
జై
దేవాంగ జై దేవాంగ, జై జై దేవాంగ.
మేధావులం కాదు మనం. నమస్కారం. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉండే మన దేవాంగులు సంఘం బంగారంపేట వెంకటగిరి వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మనులాల్పేట ఈ పిలుపు మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. పిల్లల్ని ఉత్తేజపరిచే ఒక ఉద్దేశం వాళ్ళల్లో కలగడం, ఉత్తేజం చేస్తూ వాళ్ళకి ఒక అవార్డులు వాళ్ళకి బహుకరించి వాళ్ళని భవిష్యత్తులో ఇంకొంచెం వాళ్ళని ఉన్నత స్థాయిలో చేర్చాలన్న మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం, దీనికి మనం మమ్మల్ని ఆహ్వానించడం, మాకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా చాలా పేద కుటుంబంలో పుట్టిన ఈ మధ్య ఒక జరిగిన కా విషయము, చాలా పేద కుటుంబంలో పుట్టిన మన దేవాంగుల్లో బండారలంకలో పిచ్చిక వాసు అని ఒక అబ్బాయి, ఆ అబ్బాయి ఈ చదువుకునే స్థాయి లేక వాళ్ళ అమ్మకి క్యాన్సర్ వచ్చి ఇబ్బందులు పడుతుంటే ఒక మంచి వ్యక్తి ఆ అబ్బాయిని చేరదీసి చదివిస్తే ఈ మధ్య గేట్లో ఎయిత్ ర్యాంక్ వచ్చింది, గేట్లో టెన్త్ ర్యాంక్ వచ్చింది, టెన్త్ ర్యాంక్. నిజంగా చెప్తున్నాను, వాళ్ళల్లో చాలా మన దేవాంగుల్లో చాలా మంది పదో తరగతి చదివి నిలిచిపోయిన వాళ్ళు చాలా మంది చాలా సంవత్సరాల ముందు నుంచి అది జరుగుతూనే ఉంది. కానీ ఇప్పుడు పిల్లకాయలు అలా కాదు, చదివితేనే భవిష్యత్తు అని తెలుసుకున్నారు కాబట్టి, చదివితేనే మనకి భవిష్యత్తు ఉంటుంది, మనము స్టాండర్డ్ అవుతామని తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు పిల్లలు చదువుతున్నారు. దాంట్లో ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పడం కూడా ఏంటంటే, ఆ అబ్బాయి పేరు పిచ్చిక వాసు, గేట్లో పదో ర్యాంక్ వచ్చి ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎక్కడంటే ఆగ్రా దగ్గర అతన్ని అతను ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. తొందరలో అతను మంచి పదవి రాబోతుంది. ఎందుకు చెప్తున్నాను మీకంటే, మనలో ఉండేది బయట తీసేదానికి మన ఇంట్లో సత్తా లేకపోయినా ఇటువంటి దేవాంగ సంఘం వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు కానీ ఎంకరేజ్ చేశారంటే మీకు అనుకూలంగా మీకు ఏం సాయం కావాలో వాళ్ళు చేస్తామని ముందుకు వచ్చినప్పుడు మీరు వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా మీకేమి ప్రాబ్లం ఉందో అవన్నీ కూడా కనుక్కొని మీకు కావాల్సిన ఆర్థిక సహాయమైనా ఇంకేదైనా సహాయమైనా చేసి మీరు ఉన్నత స్థాయికి చేరేందుకు వాళ్ళు కృషి చేస్తారని కోరుకుంటూ ధన్యవాదములు అందరికీ. శేషగిరి, శేషగిరి, శేషగిరి.
రే రాలే, ఉండు ఉండు, ఆల్ ఇండియా వాళ్ళు ఉన్నారు.
All India.
మేము సన్మానాలకి చాలా దూరం. అబ్బబ్బబ్బబ్బ. జోక్ కాదు.
సరే.
దయచేసి సన్మానాలతో ఇబ్బంది పెట్టద్దు, నువ్వు రా, ఎందుకంటే అంత
నా నువ్వు కూడా రమ్మని చెప్పింది ఫోటో.
పైకి ఎక్కువ ఇబ్బందిలే, ఎక్కువ పైకి.
జాగ్రత్త జాగ్రత్త.